ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని యొక్క పరలోకపు వాక్కులను వింటూ ఆధ్యాత్మిక మేలు పొందడానికి దేవుని పాదముల చెంత కూర్చున్న దేవుని ప్రియబిడలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయిచూ ఉన్నాను. బాగున్నారు కదండి అందరూ? మీ అందరి ఆత్మీయ క్షేమము నిమిత్తమై, శారీరక క్షేమము నిమిత్తమై మానక మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు కూడా మా ఎడల ఒక మంచి సదుద్దేశముతో ప్రార్థనా సహకారులుగా నిలిచి మమ్మల్ని ప్రోత్సహిస్తారు అని ప్రభుపక్షముగా ఎదురు చూస్తూ ఉన్నాం. ఏదేమైనా ఇప్పటికే దీన సేవకుని ప్రేమించి దైవజనుడా మేమున్నాంలే అనే ఒక ఆత్మీయ భరోసానిస్తూ మా కొరకై ప్రార్థిస్తూ ఉన్న ప్రతి తల్లికి, తండ్రికి, ప్రతి సోదరి సోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట నేను వందనస్తుడనై ఉన్నానండి. ఈ ఒంటరి ప్రయ పయనములో దేవుని సన్నిధానములో అందరి చేత మేము ఎక్కువగా యథార్థమైన వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నప్పుడు ద్వేషించబడుతూ ఉన్నాము అని, దూషించబడుతూ ఉన్నాము అని చెప్పడంలో ఏ విధమైన సందేహము లేదు. స్థానికంగా సంఘముగా ఉన్నవారు సైతము యథార్థమైన వాక్యాన్ని ఇష్టపడడం లేదు. నాతో సంవత్సరాల తరబడి కొనసాగుతూ ఉన్న దేవుని యొక్క సంగతులనే ప్రకటిస్తూ ఉన్న గ్రహింపు లేని వారుగా తమ ఇష్టానుసారమైన జీవితానికి దేవుని వాక్యము అడ్డుగా ఉంది అని, దేవుని వాక్యము ప్రకటించే సేవకుడునైన నేను అడ్డుగా ఉన్నాను అని అలుగుతూ, సనుగుతూ, గొనుగుతూ ఒక విధంగా చెప్పాలంటే ఇష్టం లేనటువంటి సంసారం చేసినట్లండి. నచ్చక, ఏమాత్రం ఇష్టపడక, అలాగే ఏదో వారికి నచ్చినప్పుడు వచ్చి నచ్చనప్పుడు వారి ఇళ్ళ వద్ద కూర్చొని సమయాన్ని కోల్పోతూ ఉన్నారు. దేవుని ప్రియబిడ్డలారా, మనస్సు ఒక్కొక్కసారి తప్పేమైనా మాట్లాడుతున్నామా, తప్పేమైనా చేస్తాము చేస్తున్నామా అని నన్ను నేను పరీక్షించుకునే రోజులు చాలా ఉంటాయండి. దేవుని వాక్యమేమో ఇలాగ చెబుతుంది, ఇలాగ చెబితే మనుషులకు నచ్చట్లేదు, ఏంటి ప్రభువా అని ఎన్నోసార్లు నేను ఆందోళన పడుతూ మనస్సును నలిచివేసుకుంటూ కలత చెందుతున్న రోజులున్నాయి. అందుకే ఒక దేవుని సేవకుడిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను, మీ మనస్సులు కూడా అలాగున్నట్లయితే హెచ్చరికలు చేసే దేవుని వాక్యము మీకు ఆధారాలతో దేవుని వాక్యాన్ని చూపిస్తున్నాను. ముసలమ్మ ముచ్చట్లో, కల్పనా కథలో, మభ్యపెట్టే మాటలో, మాయ చేసే మాటలో ఈ ఆరు సంవత్సరాల టీవీ పరిచర్యలో కానీ, ఇరవై ఐదు సంవత్సరాల నా సేవా జీవితంలో కానీ చేయలేదు ప్రియులారా. అలాగ మాయమాటలు చెప్పే వ్యక్తినైతే చాలా సంపాదించుకునేవాన్నేమో, కానీ ప్రభువు ఆత్మల సంపాదన ధ్యేయంగా ముందుకు వెళ్ళమంటూ ఉన్నప్పుడు అలాగ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం. ఎందుకు ఇన్ని మాటలు చెప్తున్నాడు దైవజనుడు అని అంటే, ఈరోజు నేను మీతో మాట్లాడుతున్న అంశ భాగము ఏమిటి అనగా, యథార్థవంతులకు దేవుడు చేసే మేలులు ఏవి? ప్రభువునందు ప్రియమైన వార్లారా, సమయము చాలా గతించిపోతుంది కదండి. మనం చూస్తూ ఉండగానే నెలలు పరిగెత్తూ ఉన్నాయి, సంవత్సరాలు ముగించేసేటటువంటి రీతిగా. మొన్న న్యూ ఇయర్ అని చెప్పుకున్నట్లుంది, అప్పుడే నాలుగు మాసాలు. ఎంతో వేగంగా దినాలు గతించిపోతూ ఉన్నాయి. అందుకే నేను బైబిల్లో ఎప్పుడూ ఒక మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటాను. బైబిల్ గ్రంథంలో దైవదాసుడైనటువంటి దేవుని ప్రవక్త అయిన జెఫన్యా మాట్లాడుతూ అంటాడు, రెండవ అధ్యాయములో, సమయము పొట్టు గాలికి ఎగిరిపోవునట్లుగా ఎగిరిపోతూ ఉంది అన్నాడు. సమయము మన కోసం ఆగదండి. అదే సమయంలో సమయము గతిస్తూ ఉన్నప్పుడు మన వయసు కూడా ఎక్కువైపోతూ ఉంది. దినాలు గడిచే కొద్దీ మనము ఈ లోకయాత్రను ముగించవలసినటువంటి రోజులు సమీపిస్తూ ఉన్నాయి. అందుకే ఈరోజు నేను యథార్థవంతులకు దేవుడు చేసే మేలులు ఏవి అనే మాటను చెబుతూ ఉన్నప్పుడు ఒక మూల వాక్యం మీకు చదివిస్తాను. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఒక్కసారి పదో వచనాన్ని చూద్దామా ప్రియులారా? ఐదవ అధ్యాయము పదో వచనము. అయితే
గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద
గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద జనులు పగపట్టుదురు,
జనులు పగపట్టుదురు. యథార్థముగా మాట్లాడు వారిని
యథార్థముగా మాటలాడు వారిని అసహించుకొందురు.
అసహించుకొందురు.
చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దైవదాసుడు పశుల కాపరండి ఈయన. పశుల కాపరి అని రాయబడింది మొదటి అధ్యాయంలో. కానీ దేవుని ఆత్మచేత ప్రేరేపించబడిన వాడై ప్రవక్తగా అనేకమైన విలువైన పరలోకపు సంగతులు మాట్లాడిన గొప్ప దైవదాసుడు ఆమోసు. ఈ ఆమోసు ఐదవ అధ్యాయము పదో వచనంలో మాట్లాడుతున్నప్పుడు, గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద జనులు పగపట్టుదురు. ఎందుకండి పగపడుతున్నారు? మీరు ఆ లేఖనాన్ని చూశారు. ఎందుకు పగపడుతున్నారు? పగ అంటే ఏంటి? మాననిది, ఎప్పటికీ దొరుకుతాడా అని ఎదురు చూసేది కదండి. మా రాయలసీమలో మీకు తెలుసు ఫ్యాక్షన్ గొడవలు అనే బాగా ప్రచురితమైనది. ఇప్పుడు అన్ని చోట్ల ఉన్నాయిలేండి, ఒక రాయలసీమని కాదు. దేవుని కృపను బట్టి పరిస్థితులు ఇక్కడ మారే చాలా వరకు. ఒక మనిషికి ఒక మీద కోపం పుడితే ఆ కోపము ద్వేషముగా ప్రారంభమవుతుంది. ఆ కోపము ఆ మనిషిని ద్వేషించేటట్టు చేస్తుంది. ఆ ద్వేషము మనిషి పగపట్టడానికి కారణమవుతుంది. మరలా చెప్పమంటారా? ఇప్పుడు నేను వాక్యం చెప్పాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను అనుకోండి, అంటే చెబుతూ ఉన్నాను. నేను వాక్యం చెబుతూ ఉన్నప్పుడు ఏదో సూటిగా నీకు తగిలింది, నీ పాపాన్ని హెచ్చరించింది, నీ బుద్ధిహీనతను గద్దించింది, నీ అవివేకపు పనిని హెచ్చరించింది. అప్పుడు నీకేమనిపిస్తుందంటే, ఈయనకు ఎందుకబ్బా, మా అవసరతలు మాకున్నాయి, మా సంసారాలు మాకున్నాయి, అవును ఎక్కడో ఏదో చేయబెట్టాం, అక్రమ సంబంధము, అసభ్యకరమైనవి చూడడం, ఏదో ఫస్ట్ నీకేమనిపిస్తుందంటే కోపం వస్తుంది కదండి. బైబిల్ చెప్పింది, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అనింది. మరొక చోట భక్తుడు అన్నాడు, కోప్పడుడి, మీ కోపము సూర్యుడు అస్తమించే లోపు అంతరించిపోవాలి. అంటే ఇప్పుడు మీరు ఈరోజు వాక్యం విన్నారు, మీకు కోపం వచ్చింది. రేపు కూడా వాక్యం విన్నారు, మీకు ఆ కోపం ఏమైపోయిందంటే మరలా మీ తప్పిదాన్ని హెచ్చరించగానే ఆ కోపము కాస్త ద్వేషంగా మారిపోయింది. ఛీ, ఈయన ఎప్పుడు అది తప్పు అంటాడు, ఇది తప్పు అంటాడు, ఇది కరెక్ట్ కాదంటాడు, అది కరెక్ట్ కాదంటాడు. ఏమండి, కరెక్ట్ కానిది కరెక్ట్ అనక ఏమనమంటారు?
ఏమనమంటారు? సరే అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదంటాడు, ద్వేషాన్ని పెట్టుకుంటారు. ఇక తర్వాత ఏం చేస్తారంటే ఆ ద్వేషముతో దేవుని మాటలు వినడానికి ఇష్టపడరు. ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తారు. ఏంటా రైట్ టైము? కోపము ద్వేషంగా మారింది, ఇప్పుడు పగ అన్నమాట. ఇతను ఎక్కడన్నా దొరక్కపోతాడా, ఏ విషయంలో అయినా పట్టబడకపోతాడా, ఏదైనా ఒక తప్పు స్టేట్మెంట్ ఇతని గురించి మాకు అందకపోతుందా అని ఎదురు చూస్తారు. పొరపాటుగా ఏదైనా తప్పిదములో చిక్కాడు అని ఒక చిన్న న్యూస్ బయటకు వచ్చిందనుకోండి, అది వాస్తవమా కాదా ఆలోచించక మీకున్న పగను తీర్చుకోవడానికి మీ నెట్ అయిపోయిన దాకా దాన్ని హల్చల్ చేస్తారు మొత్తం. అవునా కాదా? అందుకే అక్కడ రాయబడి ఉంది, గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద జనులు పగపట్టుదురు. ఏమంటే నేను పులివెందుల ప్రాంతంలో దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నానండి. ముప్పై సంవత్సరాల నుంచి ఒక స్థానిక సంఘంలో విశ్వాసిగా వెళ్ళాను. విశ్వాసిగా కొనసాగుతూ ఒక సండే స్కూల్ టీచర్గా, పిల్లలకు దేవుని మాటలు చెప్పేటటువంటి ఒక సండే స్కూల్ టీచర్గా ఆదివారపు పూట తల్లిదండ్రులందరూ దైవ మందిరంలో ఉంటే చిన్నపిల్లలను తీసుకొని వాళ్ళకు నీతి బోధలు చేస్తూ వారికి దేవుని వాక్యం అర్థం కావడానికి చిన్న చిన్న వాక్యాలు చెబుతూ వారిని ఆత్మీయంగా బలపరుస్తూ దేవుడు తన మహాకనికరాన్ని బట్టి సత్యాన్ని బయలుపరిచి తన సేవ చేయాలన్న తపన, ఆశ, ఆలోచన కలిగినప్పుడు పరిపూర్ణమైనటువంటి సేవలోనికి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు ఇదే పులివెందుల ప్రాంతంలో నేను విశ్వాసిగా వెళ్ళినప్పటి నుంచి మందిరానికి నా గురించి తెలుసు చాలామందికి. నేను సండే స్కూల్ టీచర్గా ఉన్నప్పుడు నా గురించి తెలుసు, సేవకుడిగా ఉన్నప్పుడు నా గురించి తెలుసు. నేను ఎప్పుడు ఒక మాట అంటుంటాను, ప్రాణం పోయినా పర్లేదు సాక్ష్యాన్ని కోల్పోకూడదు అని. నా సాక్ష్యాన్ని, నా వ్యక్తిగత జీవితాన్ని ఎప్పటికప్పుడు భయంగా భక్తిగా కాపాడుకుంటూ వస్తున్నాను. ప్రారంభం నుంచి కూడా ఒకే రీతిగా దేవుని వాక్యాన్ని హెచ్చరిస్తూ ఉన్నాను, బుద్ధి చెప్పే మాటలు చెబుతున్నాను. పిల్లలకు అలాగే చెప్పాను, సంఘానికి అలాగే చెప్పాను, సమాజానికి అలాగే చెబుతూ ఉన్నాను. ఇప్పుడు మా మీద కోపము ద్వేషమై పగపట్టే స్థాయికి వచ్చేశారు. రెండవ లైన్ చూద్దామా? ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం రెండవ లైన్ పదో వచనంలో, యథార్థముగా మాటలాడు వారిని అసహించుకొందరు.
యథార్థముగా మాట్లాడు వారిని అసహించుకొందురు.
చాలు.
ప్రభునందు ప్రియమైన వార్లారా, యథార్థముగా మాటలాడు వారిని అసహించుకుందరు. మన సబ్జెక్టు మర్చిపోమాకండి. యథార్థవంతులకు దేవుడు చేసే మేలులు. యథార్థవంతులు వారు యథార్థంగా ఉంటే వారికి ఏం మేలు జరుగుతాయో కొన్ని చెప్పబోతున్నాను మీతో. ఇంట్రడక్షన్ ఇస్తున్నాను అంతే ప్రస్తుతానికి. సో ఇక్కడ ఆమోసు అన్నాడు ఐదో అధ్యాయం పదో వచనంలో, గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పే వారి మీద జనులు పగపట్టుదురు, యథార్థముగా మాటలాడు వారిని అసహించుకుందురు అంటున్నాడు. నిజమే ప్రియులారా, మమ్మల్ని ఎందుకో తెలియదండి చీదరించుకుంటారు, అసహించుకుంటారు, ఇష్టపడరు ప్రియులారా. పోనీ వాళ్ళకేమైనా మేము ఎప్పుడైనా రుణస్థులుగా ఉన్నామంటే మీరు నమ్మండి, ఒక దైవజనుడిగా చెప్తున్నాను, నేను ఎవ్వరికీ రుణస్థుడుగా లేను. ఒకవేళ ఈ వాక్యం వింటూ నువ్వు ఎప్పుడైనా పరిచర్యకు నేను సహకరించాను కదా, సహకరిస్తున్నాను కదా, నాకు రుణస్థుడే కదా అంటే, నువ్వు సహకరించడానికి ప్రేరేపితమైనటువంటి దేవుని వాక్యాన్ని నీకు అందిస్తూ ఉన్నాను. నీ కుటుంబం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. నీకు రుణమైతే నేను లేను. నువ్వు ఒకవేళ ఒక కొంత ధనాన్ని ఇచ్చావు అని అనుకుందాం, ఈ పరిచర్యను ప్రేమించి ధనముతో కొనలేనటువంటి విలువైన పరలోకపు వాక్కులు నీకు అందిస్తున్నాను. అలాగే సంఘానికి కూడా అలాగే అందిస్తున్నాను. నేను అనేకమైన సువార్త సభలు నిర్వర్తించాను సొంతంగా, ఎవరిని డబ్బులు అడుక్కోకుండా. దేవుని పిల్లలు ఇచ్చిన కానుకలన్నీ అలాగే పొదుపు చేసి వందకు పైబడిన సువార్త సభలు పెట్టాను. పల్లెల్లో, పట్టణాల్లో చాలా చోట్ల సువార్తను ప్రకటించాను. ఈ రోజుకు అనేక ప్రదేశాలకు సువార్త సభల నిమిత్తమై వెళ్తున్నప్పుడు అక్కడున్న దైవజనులు, మీరు ఎంత తీసుకుంటారండి ఒక మీటింగ్లో ఒక రోజు వాక్యం చెప్పడానికి అన్నప్పుడు, నేను వ్యాపారం కాదండి చేసేది, సువార్తను నేను చేస్తున్నది. ఏదో ఉండడానికి ఒక చిన్న రూమ్ ఇవ్వండి. ఆ రూమ్ కూడా ఎందుకు అడుగుతానంటే, కుటుంబంతో ఉంటే, అంటే ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళతో నేను ఉంటే నేను ప్రార్థన చేసుకోవడానికి, వాక్యం సిద్ధపడడానికి వీలుండదు కాబట్టి ఒక చిన్న రూమ్ ఇవ్వండి, నేను ప్రార్థన చేసుకోవడానికి, వాక్యం సిద్ధపడడానికి, ఏదైనా కాలకృత్యాలు తీర్చుకోవడానికి అని అడుగుతాను. డబ్బులు అడగను, ఏ ఊరికి వచ్చినా ఇంత ఇవ్వండి అని. కానీ ఒక్క మాట అడుగుతాను, సమయానికి దేవుని వాక్యం చెప్పడానికి నాకు అవకాశం ఇవ్వండి. మీ కూడికలు ఏం చెప్తారంటే ఆరున్నర నుంచి పది వరకు కూడిక అయిపోవాలండి అంటారు. తొమ్మిది ముక్కాలకి ఇస్తారండి మైకు, ఇంకెంతసేపన్నా చెప్పండి వాక్యం అంటారు. అప్పటికి పాటలు పాడి ఆరున్నర నుంచి ఏడు గంటల నుంచి వచ్చి కూర్చొని తొమ్మిది ముక్కాలంటే మూడు గంటల సేపు కూడికలో కూర్చొని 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 అలసిపోయి నిద్రపోయేటప్పుడు మైక్ ఇచ్చి ఇంక నువ్వు ఎంతసేపు అయినా చెప్పు అంటే ఏం చెప్తామండి? నిద్రపోయే వాళ్ళకి ఏం పని చేస్తాయి వాక్యాలు?
అందుకే నేను అడుగుతాను, డబ్బులు కాదు బాబు, నాకు సమయం ఇవ్వండి దేవుని వాక్యం. రైట్ టైం ఎనిమిదిన్నర ఎనిమిది నలభై ఐదు లోపల నాకు వాక్యం ఇస్తే నేను వారికి ఒక గంట చక్కటి మాటలు ప్రకటించి ప్రార్థన చేస్తాను, అవి ఫలిస్తాయి. సభల ఉద్దేశం కూడా అదే కదా అని అడుగుతాను. ఇది చాలామందికి నచ్చదు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు అంటాను, ఏంటండి మీరు వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వకోకుండా వారిని పొగడ్డం, వీరిని పొగడడం, ఇంకా పాటలు కని చెప్పేసి పాటలు ఎన్ని వింటున్నారండి ఈరోజు. ఆ పాటలు పాడడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వకపోతే వాళ్ళు కానుక ఇచ్చారు అంటే వాళ్ళు ఇచ్చిన కానుక కోసంగా వాళ్ళను నువ్వు నెత్తిన కూర్చోబెట్టుకొని దేవుని వాక్యాన్ని ప్రక్కన పెడతావా? ఎంత అవివేకం కదండి. ఇలాంటి యథార్థమైన మాటలు చెబితే మమ్మల్ని అసహించుకుంటారండి. స్థానిక సంఘంలో కూడా అదే చూస్తున్నాను ప్రియులారా. కొన్నిసార్లు నా భార్య కూడా అంటుంది, ఇలాగ మాట్లాడితే వాళ్ళు బాధపడతారు అని. నేను ఎప్పుడూ ఒక మాట అంటానండి, వారు బాధపడతారని దేవుని బాధపరచాలా? ఎందుకో ప్రియులారా, ఈ మాటను ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనస్సులో అలాంటి ఆలోచనలు వచ్చాయి. యథార్థముగా మాటలాడు వారిని జనులు అసహించుకుంటూ ఉన్నారు. నేను ఈ ప్రాంతంలో ఎవ్వరికీ రుణస్థుడినిగా లేను, పిలవకుండా ఏ ఇంటికి వెళ్ళను, పిలిచినా ఏ ఇంటికి వెళ్ళినా వారు మంచినీళ్ళు ఇచ్చినా ప్రేమతో తాగి సంతోషంగా వస్తాను. కానుకివ్వలేదే, మంచి భోజనం పెట్టలేదని నొచ్చుకోను, వాళ్ళనేమి దూష దూషణ మాట్లాడను. యథార్థమైన మాటలు కొన్నైనా ప్రకటించి వస్తాను. ఎవరికి రుణస్థుడినిగా కాదు. నాకేదైనా అవసరమైనప్పుడు ఏదో ఉన్నటువంటి కొంచెము బంగారనైనా, పెద్ద ఏం లేదులేండి, ఒక నాలుగైదు తులాలు ఉంటుంది ఇద్దరు కలిపి, దాన్ని ఎక్కడైనా కుదవ పెట్టుకొని డబ్బులు తెచ్చుకొని అప్పుడింత అప్పుడింత కట్టుకొని తీర్చుకుంటాం. ఎవరికి అప్పు చేసి ఎగరగొట్టలేదు, ఎవరికి రుణస్థుడుగా లేను. కానీ యథార్థంగా మాట్లాడుతూ ఉంటే నచ్చడం లేదండి. అయితే మీరు ఒక మాట అడగాలి, నచ్చలేదు కదన్నా, మీరు ఇబ్బందుల్లో ఉన్నారా? అదే ఇప్పుడు మీకు చెప్తున్నది. మనిషి యథార్థవంతుని ఇష్టపడకపోవచ్చు, కానీ నా దేవుడు యథార్థముగా ఉన్నవారికి గొప్ప మేలులు చేస్తాడండి. లోకంలో కూడా ఒక నానుడు ఉంది కదా ప్రియులారా, యథార్థవాది లోక విరోధి అని. యథార్థముగా ఎవరైనా మాట్లాడితే వారిని ఇష్టపడరు, నిజమే. కానీ బైబిల్ గ్రంథంలో మీరు తర్వాత చదువుకోనండి, దినవృత్తాంతములు రెండవ గ్రంథం పదహారవ అధ్యాయం తొమ్మిదో వచనానికి వెళ్తే అద్భుతకరమైన మాట అక్కడ ఒకటి మాట రాయబడింది. ఏంటో తెలుసా? యథార్థవంతులను బలపరచుట కొరకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది అని అన్నాడు ఆసా ద్వారా మాట్లాడుతూ.
తర్వాత చదువుకోనండి, రెండవ దినవృత్తాంతముల గ్రంథం పదహారు తొమ్మిదిలో అనుకుంటాను. ఎస్, తొమ్మిది పది ఆ వచనాల్లో ఉంటుంది. యథార్థవంతులను బలపరచుటకు దేవుని కనుదృష్టట లోకమంతటా సంచరిస్తుందట. ఇంత ఉపోద్ఘాతం ఎందుకు చెప్పానంటే, మీరు కూడా మీ కుటుంబాల్లో యథార్థంగా ఉన్నప్పుడు, మీరు కూడా మీ స్థానిక సంఘంలో ముక్కుసూటిగా యథార్థంగా ఉన్నప్పుడు, మిమ్మల్ని అసహించుకునేవారు ఉన్నప్పుడు మీ మనస్సు కష్టంగా ఉంది కదూ. దేవుడు అదే మాట్లాడమని చెప్పాడు. మీ మనసు కష్టంగా ఉంది కదూ, మీరు ఇబ్బందులు గుండా వెళ్తున్నారు కదూ, అన్నా మేము ఎవ్వరిది ఏం తీసుకోలేదు, యథార్థంగా ఉన్నాం, మమ్మల్ని ఇష్టపడ్డం లేదు, మేమున్న సంఘంలో మమ్మల్ని అసహించుకుంటున్నారు, మేమున్న వీధిలో మమ్మల్ని అసహించుకుంటున్నారు, మమ్మల్ని ఎవరు ప్రేమించడంలా అంటారా? దేవుడు ప్రేమిస్తాడు ప్రియులారా. వారి కుటుంబాలను ఎంతగా దీవిస్తాడో, ఎన్ని మేలులు చేస్తాడో ఒక మాట చూద్దాం. మనుషులండి పెడితే పెళ్లి చేయంటారు, పెట్టకపోతే దినం చేయంటారు, అంతే కదండి. ఇస్తే మంచోడివి, ఇవ్వలేకపోతే చెడ్డోడివి. కానీ దేవుడు అలా కాదు ప్రియులారా. యథార్థంగా ఉన్న వారికి ఎన్నో మేలులు చేసే దేవుడు. ఏమేం మేలులు చేస్తాడో కొన్ని మాటలు చూద్దామా? రండి, మొదటి విషయానికి వెళ్దాం. సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూద్దాం.
ఆయన యథార్థవంతులను యథార్థ వర్ధిల్లచేయును.
ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును. చాలు ప్రియులారా. ప్రభువునందు నాకు ప్రియమైనటువంటి దేవుని ప్రియబిడలారా, ఆత్మీయులారా, యథార్థవంతులారా, బుద్ధి చెప్పే స్వభావము కలిగిన మంచి బిడలారా, ఆత్మీయులారా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నేను చాలా పర్యాయములు బాధపడతానండి, యథార్థంగా మాట్లాడుతున్నందుకు ఎందుకు ఇంతగా అసహించుకుంటున్నారు? ఏమండి, ఆరు సంవత్సరాలు టీవీ పరిచర్యలో ఎప్పుడైనా గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, క్యూఆర్ కోడ్ కానీ, మభ్యపెట్టే మాటలు కానీ చెప్పానా? మీరు చెప్పండి. అయితే ఒక అద్భుతకరమైన మాట అక్కడ రాయబడింది. ఏడో వచనం, సామెతల గ్రంథం రెండవ అధ్యాయం ఏడో వచనంలో, యథార్థవంతులను దేవుడు ఏం చేస్తాడట? వర్ధిల్ల చేసే దేవుడు. ఇంకా చెప్పాలంటే అభివృద్ధి పరిచే దేవుడు, వర్ధిల్ల చేసే దేవుడు. అంటే మొదట తన స్థితి కొద్దిగా నుండినను తుదకు వారి స్థితి మహాభివృద్ధి చెందేటట్టుగా చేసే దేవుడు.
లోకము అసహించుకోవచ్చు యథార్థవంతులను, లోకము పగపట్టచ్చు బుద్ధి చెప్పేవారి మీద, కానీ లోకాన్ని జయించిన నా ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రం వర్ధిల్ల చేస్తాడు ప్రియులారా, వర్ధిల్ల చేస్తాడు. ఎస్, యథార్థవంతులను మీకు చెప్పి చూపించమంటారా? రెఫరెన్సులు చెప్పను, ఆ వ్యక్తులను చెప్తాను, మీరు జ్ఞాపకం చేసుకోనండి. యోసేపు యథార్థవంతుడు. యాకోబు కుమారులలో బెన్యామీను కన్నా పెద్దవాడు, రాహేలు యొక్క కుమారుడు కదండి. యోసేపు యథార్థవంతుడు. పదకొండు మంది అన్నలు, లేకపోతే పది మంది అన్నలు ఒక తప్పిదాన్ని చేస్తే ఒకరితో ఒకరు కవర్ చేసుకొని తండ్రి దృష్టికి వెళ్ళకోకుండా ఒక మేక నమ్ముకున్న, మందలో ఒక గొర్రెను కోసుకొని తిన్నా, విందు చేసుకున్నా, ఎంజాయ్ చేసిన ఈ పది మంది మాట ఏంటంటే, నాన్న మేము అడవిలో చాలా జాగ్రత్తగా మందను కాపాడుతున్నాం, ఎటు నుంచి వచ్చిందో ఒక తోడేలు ఒక పిల్లను లాక్కుపోయింది, తినేసింది, మేము ఎంతగానో ప్రయాసపడ్డాం, కుదరలేదు అని అబద్ధం వచ్చి చెబితే తండ్రి నమ్మేవాడు. ఎందుకంటే అడవిలో జరిగేది తండ్రికి ఎలాగ తెలుస్తుంది? కానీ ఆ పది మంది అన్నలతో పాటు వెళ్ళిన యోసేపు మాత్రం వారి స్వభావాన్ని చెప్పేవాడు తండ్రికి, నాన్న ఇది అబద్ధం, అబద్ధం నాన్నది, వీళ్ళు దాన్ని అమ్మేసుకొని ఆ డబ్బులతో ఎంజాయ్ చేస్తున్నారు నాన్న అక్కడ. ఇప్పుడు యోసేపు అన్నలకు ఏం కాల నచ్చల, అసహించుకున్నారు. దానికి తోడు యోసేపు కొన్ని కలలు, రాబోయే జీవిత విధానాలు చెబితే మా మీద చెప్పడమే కాకుండా నువ్వు మమ్మల్ని పరిపాలిస్తావట్రా అని అతన్ని అసహించుకున్నారు. తత్ఫలితంగా ఒంటరిగా దొరికాడు, బాగా కొట్టారు అన్నలు, గుంటలో పడేశారు. ఆ దారిన మిద్యాని వర్తకులు వెళ్ళిపోతుంటే అమ్మేశారు. అటు నుంచి అతను పోతీఫర్ ఇంట్లోనికి వచ్చాడు. అక్కడ కూడా ఎంత యథార్థంగా ఉన్నాడో చూడండి. పోతీఫరు భార్య ఇతని మీద కన్ను వేసి ప్రతిదినము యవనస్తుడైన ఈ యోసేపును పాపము చేయడానికి రకరకాలైన మాటల చేత ప్రేరేపిస్తుంది. చివరికి ఒకరోజు ఒంటరిగా చిక్కాడు ఇంట్లో. అప్పుడు అంటున్నాడండి యోసేపు, ఈ ఇంట్లో ఏమి ఉందో ఏమి లేదో నా యజమానునికి తెలీదు. తను అన్నం తినడం తప్ప నన్ను నమ్మాడు ఈ ఇంటి మీద. ఈ ఇంట్లో అంతటిని నాకు అప్పగించాడు, నిన్ను తప్ప, నిన్ను తప్ప. నీ బుద్ధి సరైంది కాదమ్మా. సో ఒకరి భార్య అయిన నీతో నేను ఎలాగ పాపం చేయగలను అని చెప్పి తృణీకరిస్తూ ఉన్నప్పుడు ఈమె అతని మీద ఫోర్స్ చేసింది పాపం చేయడానికి. తన వస్త్రాన్ని చేతిలో వదిలిపెట్టి పారిపోయాడు.
మీరు చూడండి, స్త్రీ అనుకుంటే ఏమైనా చేయగలదండి. ఎవరి మీద నిందైనా వేయగలదు, వారిని ఎంతవరకైనా బజారుకి ఈడ్చగలదు. నిజం ప్రియులారా. అందుకే ఈ వాక్యమిని ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలతో మాట్లాడుతూ ఉన్నాను. ఏమైనా చేయగలదు కదా అని ఏమైనా చేయడానికి ప్రయత్నాలు చేయమాకండి. న్యాయమనే విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకో తెలుసా? ఆమె ఆ రోజు నింద వేసింది. నన్ను పాడు చేయడానికి వచ్చాడు అని భర్తతో చెప్పి జైల్లో వేసింది కావచ్చు. ఒక రెండు సంవత్సరాలు జైల్లో కూడా ఉన్నాడు యోసేపు. అక్కడ కలలుగన్న ఆ పానదాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతికి చెప్పాల్సిన విషయాలన్నీ చెప్పాడు. వారు కూడా మరిచిపోయారు. కానీ మీకు తెలుసా, ఏ వ్యక్తి అయితే నింద వేసిందో ఆ వ్యక్తికి ఆహారం ఇచ్చేటటువంటి ఆధిక్యత యోసేపుకు దేవుడిచ్చాడు. ఫరోనే అంటున్నాడు, నీ అనుమతి లేకుండా ఈలో ఈ దేశంలో ఎవడే కానీ కాలు కదపడానికి, చెయ్యి కదపడానికి వీల్లేదు. నేను ఆ సింహాసనం మీద కూర్చుండడానికి మాత్రమే, మిగతా అన్ని విషయాలలో ఆధిపత్యము నీదే చెప్పాడు. గుర్తుపెట్టుకోనండి, నింద వేసిన వ్యక్తికి ఆహారం పెట్టాడండి యోసేపు. సరే వద్దాం, యోసేపు అన్ని విషయాల్లో యథార్థంగా ఉన్నాడు. నష్టపోయాడా? నష్టపోయాడా అండి? ఒక దినాన ఏ అన్నలైతే గుంటలో వేసి పడేశారో, ఏ పోతీఫరు భార్య అయితే అతని మీద నింద వేసిందో, ఏ చెరసాలలో ఉన్నటువంటి పానదాయకుల అధిపతి మర్చిపోయాడో, వారందరి ఎదుట యథార్థవంతుడైన యోసేపు వర్ధిల్లాడు ప్రియులారా, వర్ధిల్లాడు. ఎంతగా వర్ధిల్లాడో చూడండి. అతను వర్ధిల్లుటకు కారణం ఏంటంటే యథార్థత. బైబిల్ గ్రంథంలో మరొక యథార్థవంతుడున్నాడు, ఆయన పేరు దావీదు. దావీదు పాపం చేశాడు కదా బత్షెబ విషయంలో అంటారేమో మీరు. అఫ్ కోర్స్ అనండి, పర్లేదు, తప్పేం లేదు. కానీ సమూయేలు రెండవ గ్రంథం పన్నెండవ అధ్యాయము మీరు పదమూడో వచనం వచ్చేసరికి దావీదు అండి చాలా చక్కగా నాతాను చెప్పాల్సిన రీతిలో అతని పాపాన్ని చెప్పగానే దావీదు యథార్థవంతుడై నేను పాపము చేశాను అని ఒప్పుకున్నాడండి. ఒప్పుకున్నాడు ప్రియులారా. ఇదే సమూయేలు అనబడేటటువంటి దైవజనుడు ఇశ్రాయేలు మొదటి రాజైన సౌలుతో ఇది తప్పు అన్నప్పుడు ఒప్పుకోలా. జనులు చెప్పారు, నేను ఆ యొక్క ఆ మేకలను ఎడ్లను అవన్నీ నేను పట్టుకొచ్చానని చెప్పేసి అన్నాడు.
అందరి ఎదుట నేను తప్పు చేస్తే చేశాను, నన్ను ఘనపరచు అని అడిగాడు. గుర్తుపెట్టుకోనండి. అందుకే సౌలు వృద్ధి చెందల, వర్ధిల్లల. కానీ యథార్థవంతుడైన దావీదు వర్ధిల్లాడు ప్రియులారా, అభివృద్ధి చెందాడు. ఇంకా యథార్థవంతుడు అనడానికి ఒక చక్కటి నిర్వచనము కలిగిన వ్యక్తి బైబిల్ గ్రంథంలో ఉన్నాడు. ఆయన పేరు యోబు. యోబు. మీరు యోబు గ్రంథం ఒకటో అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు మొట్టమొదటి వచనం నుంచి ఒక అద్భుతకరమైన మాట రాయబడింది. ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడుండెను. అతని గురించి చెప్పబడిన మాటలలో మొట్టమొదటి మాట, ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడుండెను, అతడు యథార్థవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అని రాయబడింది ప్రియులారా. యోబు యథార్థవంతుడు. భార్య అంటుంది, పిల్లల్ని తీసుకున్నా ఇంకేం దేవుడు అండి ఆ దేవుడు, ఆ దేవుని దూషించేయి, పిల్లల్ని తీసుకుని ఆస్తి పాడైపోయింది, నీకు వ్యాధి వచ్చింది, ఒంటరైపోయాం, ఇంకా దేవుని స్తుతించడం ఏంటండి, దూషించి చచ్చిపోనింది ఆమె. కానీ యోబు ఎంత యథార్థంగా మాట్లాడతాడండి. దేవుని వలన మేలేనా? ఒకవేళ ఏదైనా కీడు వచ్చినప్పుడు ఎదుర్కోవద్దా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఇంకా మీరు పద్నాలుగో అధ్యాయంకి వెళ్తున్నప్పుడు ప్రియులారా, అప్పటికే తన స్నేహితులైనటువంటి ముగ్గురు యోబును రకరకాలుగా శోధించి మాట్లాడుతూ ఉన్నారు. యోబు అంటాడు, మరణమగు వరకు నేను యథార్థతను ఎంత మాత్రము వదిలిపెట్టను.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.